నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. గత అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాదరణ పొందినప్పటికీ, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినప్పటికీ, ఆ ప్రభుత్వ ఓటమికి ఒక ప్రధానమైన కారణం కూటమి పక్షాల తప్పుడు ప్రచారాలు. వారు నిరంతరం తమ మీడియా సహకారంతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద బురద జల్లుతూ, అబద్ధాల మీద అబద్ధాలు ప్రచారం చేస్తూ ఒక కాలకూట విషాన్ని చిమ్మారు. అయితే దురదృష్టవశాత్తు ఈ అబద్ధపు ప్రచారాలను ప్రజలు కూడా నమ్మారు. కానీ క్రమంగా వీరి అబద్ధాలు ఒక్కొక్కటి కూడా ప్రజలకు తెలుస్తున్నాయి. వీరు చెప్పిందంత అబద్ధమేనని ప్రజలు ఇప్పుడు తెలుసుకుంటున్నారు. కానీ ఇప్పటికే చెయ్యి కాలిపోయింది. ఈ కూటమి కాలకూట విషం రూపంలో చేసిన అబద్ధాల్లో ఒక ముఖ్యమైన అబద్ధ ప్రచారం ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన అప్పుల గురించి. జగన్మోహన్ రెడ్డి వందలాది కోట్లు కాదు, వేలాది కోట్ల రూపాయలు అప్పులు చేసి దుర్వినియోగం చేస్తున్నారు అని చెప్పి ఈ కూటమి నాయకులు, వారికి అనుబంధంగా ఉన్న మీడియా కూడా ప్రచారం చేసింది. ఆ తర్వాత వీళ్ళే సంక్షేమ పథకాలకు మళ్లించారు అని చెప్పి ప్రచారం చేశారు. కానీ నిజానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ రోజున కూడా, ఏ సంవత్సరం కూడా కేంద్రం విధించిన పరిమితులకు లోబడి మాత్రమే రుణాలు చేసిందే తప్ప ఆ రుణాలను పరిమితులకు మించి చేయలేదు. ఈ విషయాన్ని మాలాంటి వాళ్ళు పదే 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 చెప్పినప్పటికీ కూడా ఆ అబద్ధపు ప్రచారాల హోరులో మా వాణి అనేది, మా గొంతుక అనేది ప్రజలకు వినిపించలేదు. వినిపించిన వారు నమ్మే పరిస్థితిలో లేరు ఆ రోజున. సరే, తాజా అంశానికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు పదకొండు లక్షల కోట్ల రూపాయలు, పన్నెండు లక్షల కోట్ల రూపాయలు, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని చెప్పి ఎవ్వరికి వారు తమ నోటికొచ్చిన సంఖ్యలను ప్రచారం చేశారు. దానిని వారికి అనుకూలంగా ఉన్న మీడియా కూడా ప్రచారం చేసింది.
కానీ అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పులు అదుపులోనే ఉన్నాయని చెప్పి స్వయంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పినప్పటికీ, కాగ్ నివేదికల్లో చెప్పినప్పటికీ కూడా ప్రజలు దానిని నమ్మలేదు. ఈ కూటమి నాయకులు అలాగే ఆ కూటమి అనుకూలంగా ఉన్న మీడియా చెప్పింది మాత్రమే నమ్మారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్కు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన అప్పులు అంత కాదు, దాంట్లో మూడో వంతు కూడా లేదు అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం అంగీకరించవలసిన పరిస్థితి ఏర్పడింది. తాజాగా మార్చి ఏడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ రోజున రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ కొందరు వైసీపీ సభ్యులు అడిగిన ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానం ఇస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది కేవలం మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు మాత్రమే. గతంలో ఎన్నికల సమయంలో దానికి ముందు కూటమి నేతలు చేసింది ఎంతండి? పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి. అంతేకాకుండా ఈ రోజున పయ్యావుల కేశవ్ గారు చెప్పిన దాని ప్రకారం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి ఆయన అంతకుముందు ముఖ్యమంత్రులు చేసిన మొత్తం అప్పులు అన్నీ కలిపినా కానీ ఆరు లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే. మరి ఈ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అనే సంఖ్యలు, అంకెలు ఎలా వచ్చాయి అంటే ఎంత దుర్మార్గమో చూడండి. ప్రజలను మోసం చేసి తమ వైపు ఆకట్టుకోవటానికి, ఒక సుపరిపాలన అందిస్తున్న ప్రభుత్వాన్ని దించివేయటానికి వారు ఆడిన అబద్ధాలు, దాని మూల్యం ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెల్లించుకుంటున్నారు. మరోసారి అప్పుల విషయానికి వచ్చేటప్పటికి ఎవరు ఎలా అప్పుల గురించి మాట్లాడారో చూద్దాం మనం. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆనాటి అప్పట్లో గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసిన యనమల రామకృష్ణుడు గారు ఎన్నికలకు ముందు అంటే ఇది రెండు వేల ఇరవై నాలుగు మార్చి ప ఇరవై ఏడవ తేదీన ఆయన ఒక ప్రెస్ మీట్ పెడుతూ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పటికే పన్నెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది అని చెప్పి చెప్పి ఆంధ్రప్రదేశ్ ఒక అప్పుల కుప్పగా మారిపోయిందని చెప్పి యనమల రామకృష్ణ గారు చెప్పారండి. అయితే దానికి భిన్నంగా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేసిన ఎన్ విజయ్ కుమార్ ఆయన రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఆరో తేదీన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏపీ అప్పులను ఏడు పాయింట్ మూడు ఐదు లక్షలు మాత్రమే చెప్పారు.
అయితే దీనిలో ఆర్బీఐ అనుమతితో చేసిన రుణాలు మరో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు అని చెప్పి ఆ రోజున ఆయన చెప్పారు. అంటే యనమల చెప్పిన దానికి ఆ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ప్రతినిధి చెప్పిన దానికి పొంతన లేదు. మూడోది, వీరందరికన్నా కూడా అతనికంటే కొండ ఆచంట మల్లన్నలాగా పురంధేశ్వరి గారు వారేం చెప్పారంటే, రెండు వేల ఇరవై మూడు జూలై పంతొమ్మిదిన ఆవిడ అట్టహాసంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏపీ నాలుగేళ్లలో ఏడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసింది, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసింది అనమాట. అయితే ఈ లెక్కలను ఆవిడ ఏం చేశారంటే జూలై పంతొమ్మిది చెప్పింది ఏడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లు. కానీ ఇదే పురంధేశ్వరి గారు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్న చెప్పిన ఫిగర్ ఎంతంటే పదకొండు లక్షల కోట్ల రూపాయలు. అంటే ఆవిడని ఆవిడే కాంట్రడిక్ట్ చేసుకున్నారు అక్కడ. ఏడు పాయింట్ ఒకటి నాలుగు అని చెప్పి గతంలో చెప్పి ఆ తర్వాత పదకొండు లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి ఆవిడ ప్రకటించేశారు. అంటే నోటికి ఎంత వస్తే అంత చెప్పడం, దానికి మనం సవాల్ చేయటం, నేను నిరూపిస్తానని చెప్పి అంటాం. అంతేకాకుండా ఈ లెక్కలకు సంబంధించి ఆమె స్వయంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారిని కలిసి ఈ అప్పుల మీద ఎంక్వైరీ చేయమని చెప్పి అడగటం. అయితే ఆవిడేమి చేయలేదు అనుకోండి, దీన్ని అసలు ఈ లెక్కలను ఆవిడ పట్టించుకోలేదు ఆవిడ, ఎందుకంటే వాస్తవాలు ఆవిడ తెలుసు కాబట్టి. ఆ తర్వాత మీకు ఈవిడ అంటే ఈ పురంధేశ్వరి గారు చెప్పింది అంటే పదకొండు లక్షల కోట్ల రూపాయలు అయితే, నిర్మలా సీతారామన్ గారు అక్టోబర్ ఆగస్ట్ ఇరవై మూడున రెండు వేల ఇరవై మూడు ఆవిడ చెప్పింది ఏంటంటే ఏపీకి ఉన్న అప్పులు కేవలం నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల నలభై రెండు కోట్లు మాత్రమేనని ఆమె తేల్చి చెప్పారు. ఇది ఇది కాకుండా మీకు పార్లమెంట్లో కూడా కేంద్రం అనేక సందర్భాల్లో చెప్పింది ఆంధ్రప్రదేశ్కు నాలుగున్నర కోట్లకు మించి అప్పులు లేవు అని చెప్పి. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈనాడు కథనం. ఈనాడు వారైతే అసలు ఆంధ్రప్రదేశ్ అనేది దివాళా తీసింది, ఒక శ్రీలంకలాగా ఒక సోమాలియాలాగా మారిపోతుంది అప్పులతో, దీన్ని కాపాడటం ఎవరి తరం కాదు, జగన్మోహన్ రెడ్డి వెంటనే దిగిపోవాలి, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే తప్ప ఆర్థిక వ్యవస్థ తిరిగి గాడిలో పడదు అన్న రీతిలో దశకంఠుడు అనే ఒక క్యారికేచర్ని వేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మొహాలను పెట్టి ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారని చెప్పి ఈనాడు కథనం ఒకటి. ఇది వారేం చెప్తారంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్నాలుగో తేదీన ఈనాడు చెప్పిన కథనం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి నాలుగు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల రుణాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇది కాకుండా వారు చెప్పిందంటే, ఇది కాకుండా అనధికారికంగా మరో ఆరు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేశారని చెప్పి అన్నారు. అంటే అనధికారికంగా అనేది అసలు రూల్డ్ అవుట్, అసలు ఆ వర్డే మనం వాడకూడదు. ప్రభుత్వం చేసే ఏ అప్పు అయినా కానీ అధికారికంగా చేసే అప్పే. ఈవెన్ కార్పొరేషన్ల ద్వారా చేసే అప్పు కూడా దానికి రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుంది, అంతే తప్ప అనధికారమైన అప్పులు అంటూ ఉండవు. కానీ ఈనాడు వారు కూడా దాదాపు పదకొండు నుంచి పన్నెండు లక్షల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడు, ఆంధ్రప్రదేశ్ను అతలాకుతలం చేశాడని చెప్పి వారు కూడా చాలా ప్రముఖంగా ప్రకటించారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆంధ్రప్రదేశ్ అప్పులకు సంబంధించి వారు చాలా వ్యూహాత్మకంగా అబద్ధాలను ప్రచారం చేసి ప్రజల ఆలోచనలన్నీ కూడా కలుషితమయ్యి వారు అబద్ధాలను నమ్మే విధంగా చేయటంలో నూటికి నూరు శాతం విజయం సాధించారు. ఫలితంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజలు దానికి ఒక భారీ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది.